మట్టి మనిషి నండి నేను, మాణిక్యమన్నారు నన్ను, పల్లె కోయిలమ్మ తెల్లవారి కోసే కోతే నా పాట, పంట చేనులోన పైన కంకి పైన గాలే నా తాళం ఏలేలో.
అసలు నీలో స్పెషల్ ఏంటంటే అసలు పాట పాడితే ఒకే ఒక్క రీల్ ఇన్స్టాగ్రామ్ 10,000 కామెంట్లు. ఆ 10,000 కామెంట్లో కూడా అమ్మ నేను చాలా స్ట్రెస్ ఉన్నాను, నీ పాటలు వింటే నాకు చాలా బాగుంది, ఆనందంగా ఉంది, హాయిగా ఉంది.
గాయపడిన కవి గుండెల్లో రాయబడని కావ్యాలెన్నో, ఆ చల్లని సముద్ర గర్భం.
ఇప్పుడు నేను నిజం చెప్తాను, రఘు కుంచే గారు చాలాసార్లు ఈ అమ్మాయికి అయితే కాల్ చేశారు.
అవును.
ఈ కాలంలో కూడా ఇంత అమాయకురాళ్ళు ఉంటారా అని అయితే అనిపిస్తుంటుంది.
రెక్కలు విప్పుతూ చుక్కల సీమకు సాగెను నా పయనం.
మెసేజ్ చూడడం తెలియదక్క, అసలు మెసేజ్లు వస్తాయా పర్సనల్గా అని నాకు తెలియదు. అయితే నీకు వస్తున్నాయా మెసేజ్లు వస్తున్నాయా, అందరు ఏమని పెడతారు అని అడిగేది కొంతమంది నన్ను, మా ఫ్రెండ్స్ ఇట్లా సాంగ్స్ పెడతాన్నా ఇన్స్టాగ్రామ్లో అంటే.
చూడడానికి మన్మధుడు శ్రీనీడే తాకని రాముడు.
మాకు ఫోన్ సరిగ్గా లేదు, అందులో కెమెరా పనిచేయదు, వాల్యూమ్ కూడా సరిగ్గా రాదు. ఇక వేరే వాళ్ళు ఎవరైనా ఇంటికి వస్తే ఒకసారి ఫోన్ ఇవ్వరా, నేను సాంగ్ పాడి అప్లోడ్ చేసుకుంటాను అని అంటే,
దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే, అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో, ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకు కటే లేరా.
పాడడం అలా నేర్చుకొని ఇన్స్టాగ్రామ్లో పెట్టడానికి ఆ పాటే నాకు కారణమైంది.
అవునా?
అందుకే ఆ పాట నేను మెయిన్గా పెట్టుకున్నాను.
ఇది కదా మెయిన్ మ్యాటర్.
ఆ పాట నాది ఓపెన్ చేస్తే ఆ పాట వస్తుంది కూడా.
మోసుకొస్తున్నానే బావా మొత్తం సొగసులు నీకే గదా, దాసుకొస్తున్నానే బావా దగ్గరకి నన్ను తీసుకోవా.
నీ జిడ్డు ముఖం ఎవరు చూస్తారు, నిన్నెవరు చూస్తారు, నీ పాటలు ఎవరు వింటారు, వద్దు నువ్వు నా ఇన్స్టాగ్రామ్లో పెట్టొద్దు అని అనేది నా హస్బెండ్ది.
ఓకే, ఆ ఇన్స్టాగ్రామ్ మీ హస్బెండ్? ఓకే.
ఒంటి పేరుతో ఇంటి పేరుగా జంటగా నేను రాయాలంటున్నా
అబ్బా, మంచిగా చదువుకునే నిన్ను ఎందుకు బస్ పాస్ అని చెప్పి అప్పట్లో ఆపేశారన్నమాట.
బస్ పాస్కు తీయాలి, మళ్ళీ నెల నెల, మళ్ళీ నువ్వు పోవడానికి మళ్ళీ నీ బుక్స్ కొనాలి, పెన్నులు కొనాలి, డ్రెస్సులు కొనాలి, ఇవన్నీ ఎందుకు అట్లా అనుకొని వద్దులే ఇంటికన్నే ఉండు అని అంటే ఇక నేను ఇంటికన్నే ఉండి పనికి వెళ్ళేదాన్ని.
అయ్యో,
ఇక కూలికి.
పనికి.
నా తెలంగాణ బంగారు భూమి జగములో సింగిడి రంగుల పూల ఇది జానపదాల మాల.
అట్లా పాడడానికి కూడా నాకు ప్రిపేర్ కావడానికి, రెడీ కావడానికి అలా ఏం కుదరదు. ఇన్స్టాగ్రామ్లో పెడితే అందరూ చూస్తారు, నాకు అవకాశం వస్తుందని అట్లా పెట్టేదాన్ని.
దారి పొంటత్తండు దవ్వ దవ్వత్తండు దారిద్దునా ఓనిద్దునా, జోరు మీదత్తండు కారు మీదత్తండు రానిద్దునా పోని ఊకుందునా.
నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఎందుకమ్మా పాటలు అవసరమా, ఇంకా పల్లెటూరులో ఉంటాను, సిటీ పోయి పాడాలి, అంతా అటు ఇటు తిరగాలి ఎందుకు?
సిరుల రాణిని చేయి పట్టి శ్రీహరిగమానునని రాసి పెట్టి ఏ వరుడి జాతకం వేచి ఉన్నదమ్మా.
చాలా పాటలు అయితే పాడావు.
అవును,
సింగర్స్ కూడా నీకు మెసేజ్ చేశారు అని నేను విన్నాను, నిజమేనా?
ఉదయించే రెప్పలపై హృదయాలను చిత్రించి ఒక చల్లని మది పంపిన లేఖ.
నువ్వు పాట పాడిన ప్రతిసారి కూడా ప్రకృతి స్పందిస్తుంది అంటారు కదా, అది నిజమో అబద్ధమో తెలియదు. నువ్వు పాట పాడినసారి కల నాకు గాలొస్తుంది.
ఆకాశ వీధుల నుంచి గోల్ఫెన్నే ఈదాలంటూ, ఓ చినకై చిగురాకుల్లో మురవాలంటూ, ఎట్లాంటిక్ వాడల నుంచి గోల్ఫెన్నే ఈదాలంటూ, ఆ చినకై చిగురాకుల్లో మురవాలంటూ, చిరు మదిలోన చిరు కోరిక.
ఆడిషన్ ఉంది వస్తారా అని మెసేజ్ చేశారు.
హే అంటే మరి తానని శబ్దము ఎద చెబుతుంటే విన్నా, అయ్యో నాకెదురై ఐరావతమే నేలకు పంపిన పెలికలువై తను వచ్చెనంట, తను వచ్చెనంట.
నా పాటలో అంత మాధుర్యం లేదేమో గనక మీ మాటలో మాత్రం మాధుర్యం అనిపిస్తుంది.
ఎంత మాట అన్నావు అసలు.
పురుష పురుష ఆడది అలుసా, అభిమానం నీ సొత్తా, అవమానం తన వంత, ఈనాటి సరసమిది ఎన్నాళ్ళ సమరమిది.
నేను ఎప్పుడు ఇలాంటి సాంగ్స్ పాడనక్క అని ఈ సాంగ్ ఎందుకు పాడాల్సి వచ్చింది?
అవును, ఈ సాంగ్ అమ్మాయిని తక్కువ చేసి ఉంటది కదా, అది కొంచెం నా స్టైల్లో నేను పాడితే కొంచెం అమ్మాయికి మంచి అనేది జరుగుతుంది కొంచెం అన్నా అని.
నదిలో నా లహరి లాలి పసిగోబల్లో సన్నాయి, గీతాలో వింటుంటేనే పుట్టే హాయి, జగమంతా సాగి ఈ దారి పొడుచుకోవాలి.
నిజంగా చెప్తానా, నేనే కాదు అక్కడ పులకరించిపోతాండేది, మా కెమెరామ్యాన్ కూడా హెడ్స్ ఫోన్ పెట్టుకొని అనుకొని ఎంజాయ్ చేస్తా.
కలలుగనే కన్నులలో కునుకెరగని కలవరమా, రేయిలోన పరవశమా, హాయిలోన పరవశమా, చిలకమ్మ చెప్పమ్మా.
అన్నమయ్య డిస్టిక్ నుంచి మహబూబాబాద్ వరకు నేను ఇక్కడికి వచ్చాను. ఇన్ని వందల కిలోమీటర్లు రావడమే కాదు, వెళ్ళడం కూడా అన్నీ ఉంటుంది సేమ్ కిలోమీటర్స్.
ఎవరు నమ్మట్లేరు అసలు. నా కోసం కడప నుంచి వస్తారంటే నీకోసమా, లేదు రారు వాళ్ళు అట్లా అంటారులే. ఇన్స్టాగ్రామ్ లో అట్లా ఉత్తగా మెసేజ్ చేస్తారు, నువ్వు బాగా పాడుతున్నావు, నీకోసం వస్తాము, ఇంటర్వ్యూ తీస్తామని చెప్తారు, కానీ ఎవరు అట్లా రారు అని.
ఏంటి కళ్ళల్లో ఏదో కొంచెం వాటర్ వచ్చినట్టు కనిపిస్తుంది?
అదేం లేదు, అంత మహా పెద్ద కవి గారు నీ పాట నా నోటి నుంచి వచ్చింది కదా, కొంచెం సంతోషం.
మా నవతకి ఎవరి దిష్టి తగలకూడదు, నిజంగా చెప్తానా.
మీడియా ద్వారా మీకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Sir Mahabubabad Venkateswarla sir, Hindi sir.
okay.